దీక్ష, దక్ష, పట్టుదల, ఈ మూడు ఉన్న వాళ్ళు సక్సెస్ రేటు చాలా అద్భుతంగా ఉంటుందండి. దేనికైనా సరే దీక్ష బోనాలి. దీక్ష బోనడం అంటే ఏంటో తెలుసా? మీ రిలీజియస్ కాన్సెప్ట్లో హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, మూడిట్లకి మూడు రకాల దీక్షలు ఉంటాయి చూసుకోండి. హిందువుల్లో అయ్యప్ప దీక్ష చేసినప్పుడు ఒక నలభై రోజుల పాటు నిష్ఠాగరిష్టంగా ఉంటాడండి వాడు. రోజు తాగేవాడు తాగుడు మానేస్తాడండి. అలాగే రోజు నాన్ వెజ్ మూడు పూట్ల తినేవాడు వెజిటేరియన్కి మారిపోతాడండి. ఎప్పుడు కూడా పొద్దున్న తొమ్మిది గంటలకు పది గంటలకు లేచేవాడు తెల్లవారుజాము నాలుగున్నరకే లేచిపోతాడండి, అది ఫోర్ ఓ క్లాక్ లేచిపోతాడండి. భజనలు చేస్తాడండి, మెడిటేషన్ చేస్తాడండి. అంటే అయ్యప్ప దీక్ష. ఒకసారి నువ్వు ఏ విషయంలోనైనా దీక్ష బూనావు అంటే నీ బ్రెయిన్ పవర్ ఎక్స్ట్రాడినరీగా మారిపోతుంది. అప్పటి వరకు దుర్వ్యసనాలతో ఉన్న వ్యక్తి పూర్తిగా సత్ప్రవర్తన రావడానికి కారణం ఏంటంటే దీక్ష అండి. అతను రిలీజియస్ నమ్మకాలు వల్లే అతనికి వచ్చి ఉండొచ్చు, కానీ బ్రెయిన్కి అంత పవర్ ఉందన్నమాట. ఇంక ముస్లిమ్స్ విషయానికి వద్దాం. రంజాను దీక్ష ఒక నెలల పాటు వాడు ఎంత నిష్ఠాగరిష్టంగా ఉంటాడో చూడండి. చక్కగా నమాజ్ చేసుకుంటాడు వాడు, ఎంత స్వచ్ఛమైన మనసుతోటి ఉంటాడండి. రంజాన్ దీక్ష. ఇంకా హిందువుల్లో భవానీ దీక్ష అని రకరకాల దీక్షలు కూడా కొంతమంది మొదలుపెట్టారండి. ఏమైతేనేంటి, ఒకసారి దీక్ష పూనితే మైండ్ పవర్ పెరిగిపోతుంది. అలాగే క్రిస్టియన్స్ క్రిస్మస్ టైంలో కావచ్చు, ఇంకా వేరే టైంలో కావచ్చు, వాళ్ళు ఎంత స్వచ్ఛంగానో వాళ్ళు దీక్ష పూని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారండి. ఇప్పుడు మనం చేయవలసిందంటే గెలుపు దీక్ష. గెలుపు దీక్ష. ఈ సమాజంలో నీ స్థానం ఏంటో నిరూపించుకో, అది నీ దీక్ష. నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్దాం అనుకున్నావు, దీక్ష బూను. సక్సెస్ అనేది ఒక దీక్ష. పిల్లం పిల్లలు బాగా చూసుకోవడం అనేది దీక్ష. మనశ్శాంతిగా ఉండడం అనేది దీక్ష. యాంగ్జైటీ నుంచి బయటపడడం అనేది దీక్ష. ఆర్థికంగా సమస్యలు ఉన్నప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవడం అనేది దీక్ష. ఐఐటి, ఎన్ఐటి దీక్ష పుట్టి నారాయణ చైతన్య చదువులు అందరూ కూడా ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారండి. ఐఐటి దీక్ష అది, ఎన్ఐటి దీక్ష అది. నువ్వు ఒక్కసారి దీక్ష బూనావంటే నీ బ్రెయిన్లో పవర్ వచ్చేసినట్టే. ప్రపంచంలోని అన్ని శక్తులు నీకు నీ సంకల్పం నెరవేరాలని నీకు తోడ్పాటునిస్తాయి.
ఇదే విషయంలో నేను ఎప్పుడో ఎయిటీ నైన్ ఆ టైంలో psycho neuro immunology, psycho neuro oncology టైంలో మనసు బాగాలేకపోతే క్యాన్సర్ వస్తుంది, మనసు బాగుంటే ఇంకాస్త ఎక్కువ కాలం will power తోటి ఇంకా కాలం బతకచ్చు అని చెప్తే అందరూ వెర్రివాగులా చూసారండి. ఈ మధ్యకాలంలో చూడండి, మనీషా కొయిరాల దగ్గర నుంచి హంసవాహిన ఏదో హీరోయిన్ కమ్ వ్యాంపకేస్తుంది తన వరకు అందరూ క్యాన్సర్ బాధితులు కూడా will power తోటి దీక్ష బూని వాళ్ళ క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుని బయటకు వచ్చి బ్రేక్ the silence అంటున్నారు. దీక్ష జబ్బు వచ్చినప్పుడు కూడా దాని నుంచి పోరాడడానికి దీక్షే, కాలు చేతులు విరిగిపోయినప్పుడు దాని నుంచి పోరాడడానికి దీక్షే. ఆస్ట్రేలియాలో ఒక అతను పబ్లిక్ స్పీకింగ్ ఇస్తుంటాడు, మోటివేషన్ స్పీకర్ తను, ఆయన కాళ్ళు గీళ్ళు ఏమి లేవండి. ఆయన గెలుపు దీక్ష ఒకసారి పూనితే మీ జీవితం మీ చేతుల్లోకి వచ్చేస్తుందండి. సమాజానికి హెల్ప్ చేయలేని దీక్ష పూనిన వాళ్ళు ఉన్నారు, పుచ్చలపల్లి సుందరరామారావు గారు కానీ, పీపుల్స్ వారు సంబంధించిన వాళ్ళు కానీ ఆ కాలంలో. ఆనాడు ఆ దీక్షతోటే ఈనాడు ట్రైబల్ ఏరియాలో చాలా మటుకు డెవలప్మెంట్స్ వచ్చినాయండి. ఇప్పుడు కమ్యూనిజం లేకపోవచ్చు, మార్క్సిజం లేకపోవచ్చు, లెనిన్ కానీ సిక్స్టీస్లోని సెవెంటీస్లోని ఎయిటీస్లో వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళ దీక్ష, దక్షత, పట్టుదల వల్ల ఎన్నో పనులు సమకూరాయండి. గాంధీ గారి దీక్ష వల్ల మనకి ఎన్నో వచ్చే సత్యాగ్రహం వాళ్ళు కావచ్చు, ఉప్పు సత్యాగ్రహం లాంటి వాళ్ళు కావచ్చు, విదేశీ వస్త్ర బహిష్కరణ వాళ్ళు కావచ్చు. ఏ విషయంలోనే సరే మీరు గట్టిగా అనుకోండి పని అయిపోతుంది, గట్టిగా అనుకోండి పని. దీక్ష బోనాలి. ఈ నల్లాలు నేను డిగ్రీ ఈ గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతాను, ఐఏఎస్ ప్రిపేర్ అవుతాను, ఐపీఎస్ ప్రిపేర్ అవుతాను, లేదా పుస్తకం రాయాలంటే ఇన్ని రోజులు నేను పుస్తకం రాస్తాను, లేదనుకుంటే నేను ఈ విధంగా బిహేవ్ చేస్తాను, కొత్త విషయాలు నేర్చుకుంటాను, పాత దరిద్రాన్ని వదిలేస్తాను, అన్లెర్న్, లెర్న్, లీలెర్న్. నేర్చుకున్నది వదిలేస్తాను, అన్లెర్న్, నేర్చుకోవడం లెర్నింగ్, వదిలేయడం అన్లెర్నింగ్, కొత్తది నేర్చుకుంటాను రీలెర్నింగ్. ఇలాగా ఏదో విషయంలో దీక్ష పూనండి. మీకు ఇప్పటి వరకు ఏ సాఫ్ట్వేర్లు వచ్చాయో కొత్త సాఫ్ట్వేర్ నేర్చుకోవడం దీక్ష పూనండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కాంపిటెంట్ అవ్వడానికి దీక్ష పూనండి. మీరు రాని విషయాలు నేర్చుకోవడానికి దీక్ష పూనండి. లేని డబ్బును సంపాదించడానికి దీక్ష పూనండి. మార్కెటింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి దీక్ష పూనండి. లైఫ్ కోచింగ్ తీసుకోవడానికి దీక్ష పూనండి. జీవితంలో పైకి వెళ్ళడానికి ఏ స్కిల్స్ కావాలో లైఫ్ స్కిల్స్ అంటాం, అవన్నీ పొందడానికి నాలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తారు, అవి దీక్ష పూనండి. సమాజంలో మీ స్థానం ఏంటో నిరూపించుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతి గారు నమస్తే.